ఈరోజు మనం మాట్లాడుకోబోయేది కేవలం ఒక సినిమా గురించి కాదు. అదొక భారీ ప్రయోగం. సినిమా ఇండస్ట్రీలో ఒక పెద్ద గ్యాంబుల్. అదే ది రాజాసాబ్. ఈ సినిమా కేవలం ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాదు. దీన్ని ఒక కేస్ స్టడీగా చూద్దాం. సరే, అసలు విషయానికొద్దాం. ఈ సినిమా వెనుకున్న అసలు ఆలోచనేంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది ఇండియాలోనే one of the biggest stars మీద పెట్టిన ఒక పెద్ద బెట్ అన్నమాట. కేవలం సినిమా అండం కంటే ఒక పెద్ద సాహసమని చెప్పొచ్చు. మరి ఈ సాహసం ఎంత పెద్దదో తెలుసా? దీని బడ్జెట్ అక్షరాలా 400 కోట్ల రూపాయలు. అంటే ఆలోచించండి, ఈ లెక్కన ఇది ఇండియాలోనే తీసిన అత్యంత ఖరీదైన సినిమాల లిస్టులో చేరిపోయింది.
ఇక్కడే ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. అదేంటంటే, సాధారణంగా హారర్ కామెడీ సినిమాలను తక్కువ బడ్జెట్లోనే తీస్తారు కదా. మరి అలాంటి ఒక సినిమా మీద ఇంత భారీ బడ్జెట్ పెట్టి పాన్ ఇండియా రేంజ్లో బ్లాక్ బస్టర్ చేయగలరా? అసలిది వర్కౌట్ అవుతుందా?
సరే, బడ్జెట్ సంగతి పక్కన పెడితే ఈ సినిమా రిలీజ్ టైమింగ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్. వాళ్ళెంచుకున్న సమయం దక్షిణ భారతీయ సినిమాలకు అత్యంత పోటీ ఉండే సంక్రాంతి సీజన్. ఇది చాలా తెలివైన నిర్ణయమే అయినా అందులో పెద్ద రిస్క్ కూడా ఉంది.
అసలు ఈ సినిమా స్క్రీన్ మీదకు రావడానికి చాలా పెద్ద ప్రయాణమే చేసింది. చూడండి, అక్టోబర్ 2022లో సైలెంట్గా షూటింగ్ మొదలుపెట్టారు. జనవరి 2024లో అఫీషియల్గా అనౌన్స్ చేశారు. మధ్యలో చాలాసార్లు వాయిదా పడి ఫైనల్గా ఆగస్ట్ 2025లో సంక్రాంతి 2026కి రిలీజ్ డేట్ కన్ఫర్మ్ చేశారు. అంటే జనవరి 9, 2026న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలోకి వచ్చింది. ఈ జర్నీ అంతా చూస్తే ప్రొడక్షన్లో మార్పులు, బడ్జెట్ పెరగటం లాంటివి చాలా జరిగాయి.
ఇది మామూలు యాక్షన్ సినిమా కాదు. అసలు చెప్పాలంటే ఇదొక జానర్ బెండింగ్ ఎక్స్పెరిమెంట్. అంటే సూపర్ స్టార్ చామ్కి అతీంద్రియ శక్తుల థ్రిల్ను జోడించి ఒక కొత్త ఫార్ములాను ట్రై చేశారు.
ఈ కొత్త ఫార్ములా కోసం మేకర్స్ చాలా పెద్ద రిస్కులే తీసుకున్నారు. ఉదాహరణకు డైరెక్టర్ మారుతికి ఇది ఫస్ట్ హారర్ ఫ్యాంటసీ ఫిల్మ్. చాలా ఏళ్లుగా సీరియస్ యాక్షన్ రోల్స్ చేస్తున్న ప్రభాస్ మళ్లీ కామెడీలోకొచ్చారు. ఇక సినిమాలో అయితే ఏకంగా 40 నిమిషాల పాటు non stop action horror climax ఉంది. అంటే ఒక మిడ్ బడ్జెట్ జానర్ని గ్లోబల్ స్కేల్కి తీసుకెళ్లాలని గట్టిగా ప్రయత్నించారు. ఫ్యామిలీ సెంటిమెంట్ని, జానపద కథల్ని, హారర్ని అన్నింటినీ కలిపేశారు.
టెక్నాలజీ ఇంత పెరిగినా వాళ్ళు ఒక విషయంలో చాలా క్లియర్గా ఉన్నారు. డైరెక్టర్ మారుతి ఏమన్నారంటే, మేము ది రాజాసాబ్లో ఒక్క ఏఐ షాట్ కూడా వాడలేదు. ప్రతీదీ మేమే క్రియేట్ చేశాము. ఎందుకంటే ఏఐలో డెప్త్ ఉండదు, ఫ్లాట్గా కనిపిస్తుంది అని చెప్పారు. దీన్ని బట్టి అర్థమవుతుంది విజువల్స్ విషయంలో వాళ్ళు ఎంత ట్రెడిషనల్గా కష్టపడి పనిచేశారు. అయితే ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే ది రాజా సాబ్ సోలోగా రిలీజ్ అవ్వలేదు. పండగ బరిలో దానికి పోటీగా మరో పెద్ద సినిమా నిలిచింది.
ఆ పోటీ మామూలుగా లేదు. ఒకవైపు పాన్ ఇండియా రేంజ్లో తీసిన high budget horror comedy the Raja Saab, మరోవైపు సూపర్ స్టార్ తలపతి విజయ్ చివరి సినిమాగా వచ్చిన పొలిటికల్ డ్రామా జననాయగన్. సో ఒకే పండక్కి రెండు డిఫరెంట్ జాన్రాస్, ఇద్దరు పెద్ద స్టార్స్ మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. ఓవర్సీస్ అడ్వాన్స్ బుకింగ్స్ చూస్తే జననాయగన్ $3.90 మిలియన్ ముందుంది. The Raja Saab $1.22 million వెనుకుంది. కానీ ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఓవరాల్గా వెనకున్న the Raja Saab తన మెయిన్ మార్కెట్స్లో, ముఖ్యంగా నార్త్ అమెరికాలో దుమ్ము రేపింది. అక్కడ ఓపెనింగ్ డేనే $1.25 మిలియన్ కలెక్ట్ చేసింది. ఇక సినిమా రిలీజ్ అయ్యాక రియాక్షన్ ఎలా ఉందంటే రెండు రకాలుగా ఉంది. కొంతమందికి సినిమా విపరీతంగా నచ్చితే, మరికొంతమందికి అస్సలు నచ్చలేదు. ఆడియన్స్ ఒకలా రియాక్ట్ అయ్యారు, క్రిటిక్స్ మరోలా రియాక్ట్ అయ్యారు. ఇక్కడ చూడండి, గ్రేట్ ఆంధ్ర లాంటి వెబ్సైట్స్ 2/5 రేటింగ్ ఇచ్చి ఫార్ములా కథ అన్నారు. తెలుగు 360 కూడా 2.25/5 ఇచ్చి యావరేజ్ కంటే తక్కువ అంది. కానీ సోషల్ మీడియాలో రవి చౌదరి లాంటి వాళ్ళు 4.5/5 ఇచ్చి పక్కా పైసా వసూల్ మాస్ సినిమా అన్నారు. ఇక బుక్ my show users అయితే 8/10 రేటింగ్ ఇచ్చారు. దీన్ని బట్టి క్రిటిక్స్కి ఆడియన్స్కి మధ్య ఎంత పెద్ద గ్యాప్ ఉందో అర్థమవుతుంది. ప్రభాస్ పర్ఫార్మెన్స్ బాగుందని చాలామంది అన్నా కొన్ని కామన్ కంప్లైంట్స్ అయితే వచ్చాయి. అవేంటంటే, ఫస్ట్ హాఫ్ చాలా స్లోగా, సాగదీసినట్టు ఉందని అన్నారు. ముగ్గురు హీరోయిన్స్ ఉన్నా వాళ్ల పాత్రలకు పెద్దగా ఇంపార్టెన్స్ లేదన్నారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుండడం కంటే సౌండ్ ఎక్కువగా ఉందని ఫీలయ్యారు. కొన్ని చోట్ల విఎఫ్ఎక్స్ సరిగా లేవనిపించింది. అన్నిటికంటే ముఖ్యంగా సినిమా నిడివి 3 గంటలకు పైగా ఉండటం కూడా ఒక మైనస్ అయ్యింది. సరే, బాక్సాఫీస్ దగ్గర యుద్ధం, క్రిటిక్స్ అభిప్రాయాలు అన్నీ చూసాం. ఇంతకీ ఈ భారీ ప్రయోగం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలేంటి? ఇండస్ట్రీకి ఇది ఎలాంటి సంకేతాలిస్తోంది? ఈ సినిమా ఇండస్ట్రీలో ఎప్పట్నుంచో ఉన్న ఒక పెద్ద డిబేట్ని మళ్లీ తెరపైకి తెచ్చింది. అదేంటంటే, కథ కొంచెం అటూ ఇటూగా ఉన్నా ఒక పెద్ద సూపర్ స్టార్ తన ఇమేజ్తో సినిమాని గట్టెక్కించగలడా? స్టార్ పవర్ గొప్పదా లేక స్క్రిప్ట్ గొప్పదా?
మళ్లీ గుర్తు చేస్తున్నా, ఈ సినిమా బడ్జెట్ 400 కోట్లు. అంటే లాభాల్లోకి రావాలంటే ప్రపంచవ్యాప్తంగా 400 కోట్లకు పైగా సంపాదించాలి. అంత పెద్ద టార్గెట్ కాబట్టి ఈ సినిమా పర్ఫార్మెన్స్ ఇండస్ట్రీకి ఒక కేస్ స్టడీగా నిలిచిపోతుంది.
అయితే ఇక్కడితో కథ అయిపోలేదు. నిర్మాతలు ఈ కథ మీద, వాళ్ళు సృష్టించిన ఈ ప్రపంచం మీద చాలా నమ్మకంగా ఉన్నారు. అందుకే వాళ్ల పందెం రెట్టింపు చేస్తున్నారు.
అవును, వాళ్ళు సీక్వెల్ని కన్ఫర్మ్ చేశారు. దాని పేరు the Raja Saab circus 1935. దీన్ని బట్టి ఇది కేవలం ఒక్క సినిమాతో ఆగిపోదని, ఒక పెద్ద యూనివర్స్ క్రియేట్ చేయాలనే ప్లాన్లో ఉన్నారని క్లియర్గా తెలుస్తోంది. ఇదే మనల్ని చివరిగా ఒక ఆలోచనలో పడేస్తుంది. మొదటి సినిమాకి మిక్స్డ్ రిజల్ట్స్ వచ్చాయి కదా, మరిప్పుడు ఆ ఫీడ్బ్యాక్ని తీసుకుని హారర్, కామెడీ, స్టార్డమ్ ఈ మూడింటిని ఇంకా పర్ఫెక్ట్గా బ్లెండ్ చేసి అందరూ ఏకగ్రీవంగా మెచ్చుకునే ఒక బ్లాక్ బస్టర్ని సీక్వెల్తో ఇవ్వగలరా? వాళ్ళ ఫార్ములాను పరిపూర్ణం చేయగలరా? వేచి చూడ.